అదిగోండి అదిగోండి అదేండి ఇదంతా మా నాన్నగారు ఇదేనా అండి ఇదేనాక నాదండి ఇది మా నాన్నగారు మాకు అండి ఇక్కడ దాకా అండి అంటే మాది మొత్తం ముగ్గురికి అండి మా చెల్లికి మా తమ్ముడికి నాకు రాసేరండి మా గారు ఇక్కడ ఉంటుందండి ఇది నీది ఇక్కడ నాదండి అక్కడ ఉండేది మా చెల్లికి అండి అదే మా తమ్ముడికి అండి ఇది మీ తమ్ముడిది మీ తమ్ముడు రాజమండ్రి అపార్ట్మెంట్కి వెళ్ళాడు ఇదిగోండి ఇన్స్టాల్మెంట్ తయారు చేసి నేను అమ్ముతానండి ఇవే ఇది లేదా ఇది డోలండి ఇది డోలకండి ఇవే చేస్తావా నేనే చేస్తాను ఇది మ్యాక్ చర్మండ్ స ఇవి మ్యాక్ చర్మన్ అండి ఇవి ఇది గేట్ చర్మ దానికి ఒక సౌండ్ వస్తుంది కదా దానికి ఒక సౌండ్ వస్తుందండి ఇగోండి మార్కెట్ గట్టి తెచ్చుకొని ఎండబెట్టండి అమ్మ అమ్ముకుంటానండి ఆర్డర్లు వస్తాయండి నాకు ఎప్పుడంటే అండి సంకురేత్రికి దసరాకి అండి ఉగాదికి కాంట్రాక్ట్లు వస్తాయండి నాకు ఇప్పుడు ఈ డప్పులు చేస్తావు డప్పులు కాకుండా ఈ చెప్పులు కుడతావు చెప్పులు కుట్టుకుంటా ఈ చేసుకుంటానండి ఇక్కడే చేస్తాయి పని ఏమో ఇక్కడే అక్కడ అక్కడ చెప్పులు అక్కడ కుడతానండి ఇది ఇదేమో డప్పులు అండి ఇదేమో ప్లాస్టిక్ డప్పు అండి ఇది ప్లాస్టిక్ ఇదేమో మారుల డప్పులు అండి మాది దొప్పులు చర్మాలు ఈ చర్మాలతో తయారు అండి ఇది కంపెనీ చర్మాలండి నేనే చేస్తానండి తయారు చేస్తానండి అక్కడ నుంచి క్లాత్ తెచ్చుకున్నా నేను తయారు చేస్తానండి ఈ టెలిఫోన్ రేకులు గట్రా ఉంటే దాంతో తయారు చేస్తానండి ఇవన్నీ నేను తయారు చేస్తానండి వస్తారండి నా దగ్గరికి అండి బాగు చేయమని ఇప్పుడు ఈ వృత్తిలో ఉన్నారంగా తగ్గి చాలా మంది తగ్గిపోయారండి గారు చాలా మంది ఒకప్పుడు అంటే మంచి చాలా బాగుండేదండి ఆ ఉండేదండి ఇప్పుడు తగ్గిపోయిందండి ఎంత చేత అంటే అండి ఇప్పుడు అన్ని డెలికేట్ సామానాలు వచ్చేసినాయండి ఇప్పుడు ఫోన్ చేస్తే ఈవెంట్ అయితే ఇచ్చేస్తున్నారు ఈవెంట్ మా దగ్గర కుట్టించుకుంటే ఎవరన్నా లేరండి మేమే ఏదో అలాగే అలాడ నేర్చుకున్న నేర్చుకున్నా పాపానికి అండి అవిగోండి అక్కడేమో సొప్పులు కొడతానండి ఇక్కడ ఇదిగోండి ఇక్కడ సొప్పులు కొడుతానండి చెప్పులు కొడతా ఇదే సొప్పులు కొట్టుకుంటానండి ఏమో ఈ దారాలండి అండి వైరు చుట్టూరుగా కొడతాకండి దీని మీద దట్టించుకుంటామండి ఈ గోల్డ్ అండి ఇలాగలగా ముందు చేసేయండి ఇలాగ మార్కింగ్ అండి అప్పుడు ఈ గోల్డ్ అండి ఇవి నువ్వు ఎవరు నేర్పించారు నీకు ఇవన్నీ నువ్వే మీ మా నాన్న నాన్న మా దగ్గర నేనండి కొన్ని కొన్ని ఇసుమంట కొత్త కంపెనీ జోళ్ళు తయారు చేస్తాక రాజమండ్రి నేర్చుకున్నానండి రాజమండ్రి ఇవన్నీ ఇప్పుడు ఆర్డర్స్ వచ్చాయి ఈ ఆర్డర్స్ అండి రిపేర్లకు రిపోర్ట్కి వచ్చినాయండి అక్కడ రాజమండ్రి నుంచి చర్మాలు తెచ్చుకుంటానండి జూలు వారానికి ఎన్ని వస్తాయి ఆర్డర్లు వారానికి నాలుగో మూడో వస్తాయి సార్ నాలుగో మూడు వస్తాయి ఆ డప్పులు ఎన్ని వస్తాయి నెలకు దసరాకి అండి అండి ఉగాదికి అండి ఇప్పుడు మాత్రం ఒక ముప్పై నలభై డప్పులు మొత్తం అప్పుడు సీజన్ సీజన్కండి మార్కెట్కి వెళ్ళి చర్మం తెచ్చుకుంటానండి దాన్ని పరిచేసి అందులోనండి మేకలు కొట్టి సాగు తీసి అది నాలుగు రోజులకి నాంతదండి ఆరిపోతుంది మొత్తానికి ఆరిపోయాక దాన్ని శుభ్రంగా తీసి సైజులు కోసి అలా తగిలించుకొని వచ్చిన వాళ్ళకేమో అమ్ముతానండి ఇలా చేయిందన్న వాళ్ళకి చేస్తానండి ఇప్పుడు నీ జీవితంలో మార్పు రావాలంటే ఏం చేయాలా మీ మిస్సెస్ ఉందా లోపల ఉందా ఇవన్నీ ఇవన్నీ నేను తయారు చేసినవినండి ఈ ఆర్డర్స్ వచ్చారండి కుర్రవాళ్ళు దానికి తెప్పించను చూడండి చదువుకుండే కొర్రవాళ్ళు అండి అదివాళ్ళు నేనే తయారు చేసాను అండి ఇది తయారు అండి ముందు ఇలాగ అంటించుకుంటానండి అంటించాకండి ఇదిగోండి టైరు ఆదులు కోస్తానండి ఇది కోసి అప్పుడు అంటింపండి అప్పుడు అంటింపు అంటించి మళ్ళీ నీట్ గా అండి ఇది ఎలాగ వస్తుంది అండి ఇంకా నేర్చుకోవడానికి అవకాశం ఉంది నువ్వు ఇంకా నీట్ గా చేయడానికి ఫ్యాషన్ గానీషన్ గా చేస్తానండి పనిముట్లు ఉంటే మంచి ఉంటే ఇంకా బాగా చేయగలదండి ఇదిగోండి తెచ్చుకుని అమ్ముకుంటానండి అవి కూడా ఇక్కడికి వస్తారు ఇంటికి వచ్చి కొనుక్కుంటారు ఇంటికి వచ్చి కొనుక్కుంటారండి రాజమండ్రి నుంచి ఎత్తానండి అదే ఆర్డర్స్ ఇస్తారండి ఆర్డర్ మాకు కావాలంటే అయ్యి అయ్యో ఒక అరడానికి తెచ్చుకుంటానండి ఇంటికి వచ్చే పట్టిపోతారండి ఇదేంటిదంటే పలసగా తీసేస్తారండి ఎదురు ఎదురు జనం దీనికి ఆకర్షిస్తున్నారండి ఈ బొట్టలకండి అయిపోండి ఈ ఉల్లిపాయలు గట్టా వేసుకుంటాకండి ఇదండి ఇది ఏమో పప్పులు గిప్పులు గట్టా వేసుకుంటారండి ఇది ఇందులోనే వేసిన చిన్న ఇవన్నీ ఇగ్ కొనుక్కొని వచ్చావు కొనుక్కొచ్చానండి ఇవి ఉన్నాయనుకోండి ఇదిగోండి ఇందులో పళ్ళు గట్టా అండి ఇది ఇలాగ చేసేయండి ఇది ఎలా పెట్టుకుని అండి టేస్ట్ బాగుంది ఈ చెప్పులు ఎంత ఉంది ఒకటి ఇవి ఎంత నాలుగు ఇవ్వండి నాలుగు వందలు ఆ షూ అయితేనేమో అవి వందలు అండి వాళ్ళకి అమ్ముతాను అమ్ముతా అండి వాళ్ళు అక్కడి నుంచి ఎంత వేసారని కొన్ని బిల్లు అండి బాగున్నావా ఆ బిల్లు అండి దాని మీద రూపాయి వేసుకుని నమ్ముకుంటా అండి ఒక యాభై ఒక వంద వేసుకుని అమ్ముకుంటాను అన్నమాట ఇక ముప్పై ఇరవై సరిపోతుంది మీకు ఉందా ఇదిగోండి పది అండి ఇది ఇదిగోండి పదకొండు అండి ఇది పదకొండు పది కూడా సరిపోతాను పది ఇవి చెప్తా ఇట్రా తీసుకుంటాను రమ్మా నీ పేరేంటమ్మా ఇవన్నీ పంపించారు అక్కడికి ఏంటి చెప్పు ఎట్లా ఎట్లా నువ్వు బాగుపడాలంటే ఏం చేయాలి ఏంటమ్మా నీ అభిప్రాయం ఏంటి నువ్వేం చేస్తావు ఎన్ని మేకలున్నాయమ్మా ఎనిమిది మేకలు ఉన్నాయి దాని వల్ల ఎంత ఆదాయం వస్తుంది మనకు కొత్తగా నేను ఇచ్చావా డాక్రాల్లో డబ్బులు ఇచ్చారండి అయ్యారు ఆ డబ్బులతో అయ్యో నాలుగు మేకం కొనుక్కుంటే అయ్యో నాలుగు పిల్లలు నచ్చినాయండి ఇంకా కూడా దాన్ని కూడా ఎంత ఎంత ఆదాయం వస్తుంది ఇంకా టెస్ట్ చేయాలి లేదండి ఇంకా ఇవిడికి ఏమన్నా అడుగు పని చేయదండి మళ్ళీ మేకలు తిరగాలి కదా ఎక్కడండి దొంట్లోనే అలా ఆడుకుని గడ్డి గడ్డి మా అల్లుడు మా అబ్బాయి చేస్తారండి బయట నుంచి